Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో krishnashtami special recipes వచ్చేసి 5 రకాల ప్రసాదాలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి అటుకుల పాయాసం ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అరకప్పు వరకు బెల్లాన్ని వేసుకొని పావు కప్పు నీళ్లు వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. బాదం కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే నెయ్యిలో ఒక కప్పు వరకు అటుకులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేశాక 2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి తురుమును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు పాలను కూడా తీసుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే అటుకులు అనేవి చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కలుపుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసి ఇది కొంచెం చల్లారాక దీనిలోకి బెల్లం సిరప్ని వేసుకోవాలి. ఇది వేడివేడిగా ఉన్నప్పుడు బెల్లం సిరప్ వేస్తే పాలు అనేవి విరిగిపోతాయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోకి బెల్లం సిరప్ని వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా మన అటుకుల పాయసం అనేది రెడీ అయిపోయింది. మన సెకండ్ రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో లడ్డూలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత 1 కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత 1 కప్పు గోధుమ రవ్వకి 3 కప్పుల వరకు నీళ్ళను వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత రుచికి సరిపడా పంచదారను వేసుకొని కలుపుకోవాలి. పంచదార వేసాం కదండి, ఇది మళ్ళీ కొంచెం పలచగా అవుతుంది. ఇది మళ్ళీ దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఆరెంజ్ ఫుడ్ కలర్ను వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత చేతులకి నెయ్యి అప్లై చేసుకొని లడ్డూల్లా చేసుకుంటే ఇలా లడ్డూల్లా చేసుకోవాలి. సేమ్ మోతీచూర్ లడ్డూలానే ఉన్నాయి కదండి. ఎంతో సింపుల్గా మన గోధుమ రవ్వ లడ్డు కూడా రెడీ అయిపోయింది.
మన థర్డ్ రెసిపీ వచ్చేసి పొడి ప్రసాదం అండి. ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని 1 కప్పు అటుకులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాలు ఫ్రై చేసి తీసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఫూల్ మక్నాను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ వేడి ప్యాన్లోనే కొబ్బరి తురుమును కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను డెసికేటెడ్ కొబ్బరిని యూజ్ చేశానండి. మీరు కావాలంటే ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరిని కానీ యూజ్ చేయొచ్చు. కొబ్బరి కూడా ఫ్రై అయిపోయింది కదండి, పక్కకు పెట్టుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసినవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ని తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు పంచదార, యాలకులను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఫూల్ మక్నా, అటుకులను కూడా వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి ఇప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరిని, డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఒక 5 నిమిషాల్లోనే మన పొడి ప్రసాదం అనేది రెడీ అయిపోయిందండి. మన పొడి ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. మన ఫోర్త్ రెసిపీ వచ్చేసి అటుకుల ప్రసాదం ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత 1 కప్పు వరకు అటుకులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 కప్పు వరకు నీళ్ళను వేసుకొని ఉడికించుకోవాలి.
అటుకులు అనేవి సాఫ్ట్గా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా బెల్లం వేసుకొని కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన అటుకుల ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. మన ఫిఫ్త్ రెసిపీ వచ్చేసి పంచామృతం. ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలోకి అరకప్పు వరకు పాలను వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, 1 టేబుల్ స్పూన్ వరకు తేనె, కొన్ని పూల్ మఖనాను కూడా వేసుకుంటున్నానండి, ఇది ఆప్షనల్. 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, 1 టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, మన పంచామృతం కూడా రెడీ అయిపోయింది. కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్నను కూడా ప్రసాదంగా పెట్టచ్చు. ఈ 5 రకాల ప్రసాదాలు మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.